Welcome to DevMedia. మరో యుద్ధానికి సిద్ధమవుతుందా? ఆపరేషన్ సిందూర్ పశ్చిమం నుండి తూర్పుకు ప్రయాణిస్తుందా అంటే పరిస్థితులు, పరిణామాలు అదే విధంగా కనిపిస్తున్నాయి. ప్రస్తుతం బంగ్లాదేశ్ తాత్కాలిక పాలకుడు మహమ్మద్ యూనస్ ఆయన దేశంలో ఎన్నికలు నిర్వహించడానికి, నూతన ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడానికి ససేమీరా సిద్ధంగా లేకపోవడం, అలాగే భారత్ వ్యతిరేక విధానాలని పెద్ద మొత్తంలో చేపట్టడం, చైనాతో వాణిజ్య సంబంధాలను పెంపొందించుకోవడం, చైనాకి ఒక మెయిన్ గేట్ వేగా బే ఆఫ్ బెంగాల్, హిందూ మహాసముద్రానికి బంగ్లాదేశ్ ఉంది అని చెప్పి ఒక భరోసానివ్వడం, ఇలా భారత్ వ్యతిరేక చర్యలని పెద్ద మొత్తంలో ప్రోత్సహించడం ఈయన ఎజెండాగా కనిపిస్తోంది. ఇక బంగ్లాదేశ్లో ఇస్లామీకరణ కార్యక్రమాలు కూడా చాలా ఊపందుకున్నాయి. వాటిని ప్రోత్సహించే విధంగానే సో తీవ్రవాద ఆరోపణలు ఎదుర్కొంటూ జీవితకాల ఖైదీలుగా బంధించబడిన నేరస్తులని విడుదల చేయటం, వాళ్ళ ద్వారా బంగ్లాదేశ్లో నాన్ ఇస్లామిక్ పీపుల్ పైన దాడులు చేపట్టడం, వారి ఆస్తులని, వాళ్ళ కుటుంబాలలో ఉన్న అమ్మాయిలని లాక్కెళ్లడం లాంటి పరిణామాలు నిత్యకృత్యంగా మారాయి బంగ్లాదేశ్లో. ఇక బంగ్లాదేశ్ మరో కొత్త నిర్ణయం తీసుకున్నాడు మహమ్మద్ యూనస్. ఆర్మీకి సంబంధించి, రక్షణ రంగానికి సంబంధించి నేషనల్ సెక్యూరిటీ అడ్వైజర్ అనే పేరుతో మళ్ళీ అసన్ అనే ఒక కొత్త వ్యక్తిని నియమించుకున్నారు. మరి అసన్ అనే కొత్త వ్యక్తిని సో నేషనల్ డిఫెన్స్ అడ్వైజర్ అనే పేరుతో నియమించుకోవడం అది ఏమాత్రం బంగ్లాదేశ్ ఆర్మీ చీఫ్ కు నచ్చలేదు. ఈ క్రమంలో బంగ్లాదేశ్ ఆర్మీ చీఫ్ కి, బంగ్లాదేశ్ తాత్కాలిక పాలకుడైన మహమ్మద్ యూనస్ కి మధ్య ఒక కోల్డ్ వార్ నడుస్తుంది. మనస్పర్ధాలు తారాస్థాయికి చేరుకున్నాయి. ఈ నేపథ్యంలో బంగ్లాదేశ్ ఆర్మీ చీఫ్ సో రష్యాను సందర్శించడం, రష్యాలో ఉన్న ఆర్మీ అధికారులతో సంప్రదింపులు జరపడం వంటి పరిణామాలు అక్కడ చోటు చేసుకున్నాయి. ఇక ఈ రోజు జరిగిన సంఘటనలు మనం పరిశీలిస్తే భారత్ బంగ్లాదేశ్ తో వాణిజ్య సంబంధాలని తెగదెంపులు చేసుకుంది. దీంతో బంగ్లాదేశ్ భారత్ తో 45% వాణిజ్యాన్ని కలిగి ఉంది. మరి ఇప్పుడు 45% వాణిజ్యం సంక్షోభంలో పడితే బంగ్లాదేశ్ ఆర్థిక వ్యవస్థ అంతంత మాత్రమే. మరి అలాంటి ఆర్థిక వ్యవస్థ 40% వాణిజ్యం ఉన్న పలంగా క్లోజ్ అవుతే ఇక చిప్ప కూడే మిగులుద్ది బంగ్లాదేశ్. ఇది భారత్ సో ఆర్థిక మూలాలపైన బంగ్లాదేశ్ ని దెబ్బ కొట్టే ప్రయత్నం చేసింది. ఇక ఇదే సందర్భంగా రష్యాకు సంబంధించిన జలాంతర్గాములు బంగ్లాదేశ్ ప్రాదేశిక జలాలలో ఇవాళ నిలపడం మరో సంచలనంగా మారింది. ఈ పరిణామాలన్నీ చూస్తే బంగ్లాదేశ్ తాత్కాలిక పాలకుడైన మహమ్మద్ యూనస్ ని గద్దె దించి బంగ్లాదేశ్ పాలకురాలైన, మాజీ పాలకురాలైన షేక్ హసీనాని బంగ్లాదేశ్ పాలకురాలుగా కొలువు తీర్చడానికి ఏర్పాట్లు జరుగుతున్నాయా అనేది ఒక సందేహంగా మారింది. కాబట్టి పరిస్థితులు ఏవైనా బంగ్లాదేశ్ భారత్ వ్యతిరేక విధానాలు చేపట్టడం భారత్కు మరో తలనొప్పిగా మారింది. కాబట్టి సో ఏం జరగబోతుందో wait and watch. Thank you. Please subscribe our channel and support me.